Welcome to Janabheri news. Guntur జిల్లా గుంటూరు తూర్పు నియోజకవర్గం జిన్నా టవర్లోని స్టార్ కన్వెన్షన్లో ఆరు వందల ఆరెకటిక కుటుంబాలు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి మొహమ్మద్ నసీర్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ పశ్చిమ నియోజకవర్గ కార్యకర్తలు ఈ సమావేశానికి హాజరయ్యారు. గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ.
సమయాభావం తక్కువగా ఉండటం వల్ల అందరినీ అడ్రస్ చేయలేకపోతున్నాను, ఏమనుకోవద్దండి. వేదికను అలంకరించిన పెద్దలకి, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, పాత్రికేయులకు నా ధన్యవాదాలు. బీజేపీ పార్టీ అనేది ఒక బలమైన భావజాలంతో పుట్టినటువంటి పార్టీ. ఆర్ఎస్ఎస్ భావాల నుంచి కేవలం ఈ మట్టి మీద, ఈ భారత దేశం మీద ఉన్నటువంటి ఒకే ఒకమైన ప్రేమతో పుట్టినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. నేను ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, నేను పెరిగిన వాతావరణంలో కూడా వాజ్పేయి గారిని చూశాను. ఆయన ఒక రాజనీతిజ్ఞుడు లాగా పార్లమెంటులో ఏ విధంగా పనిచేశారు, అద్వానీ గారు కానీ ఒక విలువలతో కూడినటువంటి రాజ రాజకీయం చేశారు. వారు ప్రధాన ప్రధానమంత్రి పదవి ఉండే అవకాశం ఉన్నా కూడా ఎన్నో త్యాగాలు చేసినటువంటి గొప్ప నాయకులు వాళ్ళు. అదేవిధంగా రెండు వేల పదమూడు పద్నాలుగు ప్రాంతంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవబోతూ ఉన్నారంటే ఆ రోజుల్లో అత్యంత ఆనందం వ్యక్తం చేసిన వ్యక్తుల్లో నేను ఒకడిని. ఎందుకు అంటే జనరల్గా ఒక వ్యక్తికి రాగద్వేషాలు ఉంటాయి, కుటుంబం ఉన్నప్పుడు కానీ ఇంకొకటి ఉన్నప్పుడు కానీ కొన్ని కొన్ని బలహీనతలు ఉంటే ఉండొచ్చు. మోడీ గారికి ఇవన్నీ ఏమీ లేవు. ఈ దేశం కోసం ఆయన తన ప్రాణాన్ని, తన రక్తపు బొట్టును కూడా ధారపోస్తారని బలంగా నమ్మాను. నేను అనుకున్న విధంగానే ఆయన ఈరోజు ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు, అంటే గత ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి లేనటువంటి మార్పులు ఒక్క పది సంవత్సరాల్లో చేసి చూపించారు. అలా అవి ఎలాంటివంటే ఒక స్వచ్ఛ భారత్ మిషన్ కానీ, మేక్ ఇన్ ఇండియా కానీ, మేక్ ఇన్ ఇండియాకి ఎగ్జాంపుల్ చెప్పాలి. ఎందుకంటే నేను యాక్చువల్గా ఇల్లు కడతా ఉన్నా. ఇల్లు కడతా ఉంటే కొన్ని క్వాలిటీ మెటీరియల్స్ కావాలి అంటే నేను అడిగితే ఆర్కిటెక్ట్ అన్నారు, మొత్తం ఇండియాలోనే తయారవుతుందండి, మనం ఎక్కడ ఏ ప్రాంతానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది కేవలం మోడీ గారు వచ్చిన తర్వాత మాత్రమే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ రివల్యూషన్ వచ్చిందని చెప్పి ఇంజనీర్లు, ఆర్కిటెక్ట్లు చెప్తా ఉంటే చాలా ఆనందం వేసింది నాకు. అదేవిధంగా మోడీ గారు మొన్న అమెరికా వచ్చి చట్టసభల్లో ఆయన మాట్లాడుతూ ఉంటే ఒక భారతీయుడిగా మేము చాలా గర్వించాం ఆ రోజున. అదే విధమైనటువంటి భావజాలంతో తెలుగుదేశం పార్టీ కానీ, పవన్ కళ్యాణ్ గారు జనసేన కానీ ముందుకు తీసుకువెళ్తా.
ఈరోజు ఎన్నికల వాతావరణంలో నాకు టికెట్ ఖరారు ముందే కామేశ్వరరావు గారితో పాటు మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మీకు టికెట్ ఇస్తారు, మేమందరం కూడా మీతో పాటు కలిసి ప్రయాణం చేస్తాం, కేవలం ఓట్లు వేయడమే కాదు, ఈసారి మేమందరం కూడా ప్రతి అడుగులో మీతో పాటు కలిసి నడుస్తామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. అలాగే నాకు టికెట్ ఖరారైన తర్వాత రెండు మూడు రోజుల ముందు వచ్చి సోదరులు సతీ గారి కోఆర్డినేషన్తో ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను, నాతో పాటు ఎంపీగా ఉన్నటువంటి చంద్రశేఖర్ పెమ్మసాని గారిని, వారి బ్రదర్ రవి పెమ్మసాని గారిని ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా మీరందరూ కూడా గుంటూరు నగరంలో చాలా కాలం నుండి వ్యాపారాలు చేసుకుంటూ మీ జీవనోపాధిని మీరు సంపాదించుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. మీలో చాలా మంది ప్రతిరోజు కూడా కష్టపడి బ్రతికేటువంటి వాళ్ళతో పాటు ఉద్యోగాలు కూడా చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ సమాజంలో ఎక్కడ కూడా ఎవరిని కూడా డిస్టర్బ్ చేయనటువంటి మనస్తత్వం ఆరికటిక సమాజానికి అనేది వాస్తవం. ఎందుకంటే నేను పుట్టినటువంటి ప్రదేశం కానీ, నేను ఈరోజు ఉంటున్నటువంటి ప్రదేశంలో చాలా మంది అరికటిక సమాజానికి సంబంధించినటువంటి పెద్దలు ఉన్నారు. ఎవరితో కూడా ఎటువంటి విభేదం ఉండదు. ఎప్పుడు చూసినా వారి పని చేసుకోవడం, మంచి మనసుతో మాట్లాడడం, వారు మాట్లాడితే ఏదో ముత్యాలు రాలినట్టుంటాయి. ఎవరు మాట్లాడినా కూడా మంచి మనసుతో మాట్లాడతారు. ఆ మాటలు విన్న తర్వాత వీళ్ళు నిజంగా ఆ రోజు యుద్ధాలు చేసిన వాళ్ళ, ఈ రోజు మాంసం కోసే వాళ్ళ అని అనిపించేటట్టు ఉండదు. ఆర్య సమాజంలో ఆ రోజు యుద్ధాలు చేసినప్పుడు కూడా ఆ మాటలు పనికిరావు. ఈ రోజు మీరు చేసే వ్యాపారానికి కూడా సంబంధం లేదు. కానీ మాట మాత్రం ముస్లిం సమాజంతో కలిసిపోయేటట్టు మీరందరూ కూడా హిందీ చాలా చక్కగా ఎవరికి అర్థమవుదు వీళ్ళు ముస్లింసా లేకపోతే అరికటికా అనేటువంటి విధానంతో మీరందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు.
అందుకని మీ మీరందరూ కూడా ఈరోజు ఒక అడుగు ముందుకేసి ఫ్యామిలీతో సహా ఈ కార్యక్రమంలో వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి మీరు బాధ్యతను తీసుకోవడం నిజంగా మీ అందరికి కూడా చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నా. ఈరోజు మీరందరూ చూస్తా ఉన్నారు, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికో లేకపోతే మన ఎంపీగా ఉన్నటువంటి చంద్రశేఖర్ పెమ్మసాని గారికో అవసరమైనటువంటి రాజకీయాలు కాదు. రాష్ట్ర భవిష్యత్తు కోసం మార్చడానికి, రాష్ట్ర భవిష్యత్తును ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు కూడా తిరిగి ఆయన ధైర్యంతో ముందుకొచ్చి ఈరోజు ఎన్నికలకు ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితులు. ఎంతో ఇరవై ఐదు సంవత్సరాలు యుఎస్ఏలో ఉండి సెటిల్ అయిపోయి ఆంధ్ర రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి ఇరవై ఐదు సంవత్సరాలున్నా కూడా ఈ రోజు వరకు కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆకాంక్షించి ఈ రోజు ఇక్కడికి వచ్చి పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నటువంటి చంద్రశేఖర్ గారు కానీ నిత్యం ప్రజల్లో ఉంటూ అనేక రకాలుగా ప్రజాసేవ చేయాలని, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ మీ అందరూ కూడా మన్నలు పొందినటువంటి పరిస్థితి నాది. మీరు తప్పకుండా మాకు మంచి గుంటూరుని నిర్మించుకోవడానికి పైన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, సైకిల్ గుర్తుని, అలాగే కింద పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, అలాగే నన్ను రాబోయేటువంటి మే పదమూడో తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో తప్పకుండా మీరందరూ కూడా ఓట్లు తెలుగుదేశం పార్టీ గుర్తునైనటువంటి సైకిల్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమానికి మారు పేరు నేనే అని చెప్పి ఆయన చెప్పుకుంటా ఉన్నాడు. ఈరోజు సంక్షేమం పేరుతో సంక్షోభాన్ని సృష్టించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాట ఎందుకు అంటా ఉన్నానంటే మీరందరూ చూస్తా ఉన్నారు, ఒక్క కరెంటు బిల్లు ఒక పది యూనిట్లు ఎక్కువ వస్తే వారికి అమ్మఒడిగా కట్ చేస్తా ఉన్నాడు, పెన్షన్లు కట్ చేస్తా ఉన్నారు. అలాగే పిల్లలు ఎవరైనా ఒక కారు కొంటే, ఒక టూ వీలర్ కొన్నా కూడా ఈరోజు పెన్షన్ ఎత్తేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడికి కూడా భరోసా కల్పించేటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ చేస్తే, ఈరోజు సంక్షేమం పేరుతో సంక్షోభాన్ని సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ఈరోజు ఆయన్ని ఆయన పంపించేయాలనే ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు ఈరోజు ముందడుగేసి ముందుకు మీరందరూ కూడా కలిసికట్టుగా ఒక నిర్ణయానికి వచ్చారు. కేవలం ఓట్ల కోసమే కాదు, రేపటి నుంచి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మీ క్షేత్రస్థాయిలో మీ ఇంటి వద్ద ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కలవండి. రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం ఈ రాష్ట్రానికి ఎంత అవసరం అనేది మీరందరూ కూడా తప్పనిసరిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
అంతేకాకుండా అరికాటిక సమాజానికి సంబంధించి ఇప్పుడే చెప్పారు కమ్యూనిటీ హాల్ గురించి. ఆ కమ్యూనిటీ హాల్ పెద్ద విషయం కాదు. ఎంపీ గారి ల్యాక్స్ తో మీకు ఒక స్థలాన్ని కేటాయించి కమ్యూనిటీ హాల్ కట్టించేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి విషయం మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, ఈ రోజు సమాజంలో మీరు ఉన్నత వర్గాలతో పాటు సమానంగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ముఖ్య కారణం చదువు ఒక పక్కనైతే, ఒక పక్కన ఆర్థికంగా మీరందరూ కూడా ముందుకు రావడానికి. ఈరోజు చదువు అనేది మన పిల్లల్ని మనం ఏదో విధంగా కష్టపడి చదివించుకుంటా ఉన్నాం. అంతేకాకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో కూడా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చదువుకొని ఉన్నత చదువులు చదువుకోవాలనేటువంటి ఆలోచనతో తల్లికి వందనం అనే కార్యక్రమం పెట్టి ఇంట్లో ఉన్నటువంటి ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా ప్రతి పిల్లవాడికి కూడా పదిహేను వేల రూపాయలు సంవత్సరాలకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు బీసీలకు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాలుగా అణగదొక్కేటువంటి కార్యక్రమం జరుగుతా ఉంది. బీసీలకు రక్షణ కల్పించాలనేటువంటి ఒక మహత్తర ఉద్దేశంతో ఈ రోజు బీసీ రక్షణ చట్టాన్ని కూడా మన ప్రభుత్వం చేయబోతున్నటువంటి విషయాన్ని మీరందరూ కూడా ఆలోచించాలని మీరందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యమైనటువంటి విషయం, ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి బీసీలను ఆదుకోవడానికి మరీ ముఖ్యంగా యాభై సంవత్సరాలు వచ్చినటువంటి ప్రతి ఒక్క బీసీ సోదరుడికి కానీ సోదరిమణికి కానీ నాలుగు వేల రూపాయలు నెలకు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి మాట మీరందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా ఎంతో కష్టపడి రాబోయేటువంటి నలభై రోజుల పాటు ఒక దీక్షగా మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా చేతి ఎత్తి చెప్పాలి, తప్పకుండా ఈ కార్యక్రమం చేస్తాం, మనతో మనతో పాటు ఉన్నటువంటి ప్రతి కమ్యూనిటీలో కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పి కోరుతామని చెప్పి మీరందరూ కూడా చేతులెత్తి ఒక్కసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చెప్తారా లేదా? మీలో ప్రతి ఒక్కరు కూడా ఒక ఐదుగురు పది మందిలో తప్పకుండా ఓట్లు వేసేటువంటి విధంగా చెప్తేనే ఈ సభ పెట్టుకోవడానికి మీరందరూ కూడా ఈ మాట మీద మీలో ప్రతి కూడా రుజువు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో నేను, నాతో పాటు పెద్దలు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే ఈరోజు మా రవి పెమ్మసాని చంద్రశేఖర్ గారి తమ్ముడు, ఆయన ఈరోజు గుంటూరు నగరంలో పూర్తిగా ఏ డివిజన్ లో ఎలా ఉన్నాయి కండిషన్స్, ఎవరి సమాజంలో ఎవరు అణగదొక్క పడతా ఉన్నారు, ఎటువంటి అవసరాలు ఉన్నాయి, వచ్చినటువంటి రెండున్నర నెలల్లోనే పూర్తిగా అవగాహన చేసుకొని ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆయన ఆలోచిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఆయన కూడా మీకు సంబంధించినటువంటి అంశాల్లో మాట్లాడి మరింత మీ అందరికి కూడా ధీమా, మీ అందరికి కూడా మీ సంఘీభావం తెలిపేటువంటి కార్యక్రమం చేస్తారు. మీరందరూ కూడా ఇచ్చినటువంటి మాట తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఐదు నుంచి పది ఓట్లు వేయించేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే సోదరులు పెద్దలందరూ కూడా రేపటి నుంచి జరిగేటువంటి కార్యక్రమంలో ఎక్కడ మీరు అవకాశం ఉన్నటువంటి ప్రతి చోట కూడా నాతో పాటు కలిసి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై జై చంద్రబాబు, జై నారా లోకేష్,
జై నారా లోకేష్, జై పెమ్మసాని చంద్రశేఖర్ గారు, జై నజీర్ అహ్మద్ గారు.
జై పెమ్మసాని.